Hello everyone, welcome to Deepuz Kitchen. ఇవాళ మన రెసిపీ ఎంతో ఎంతో మృదువైన, ఎన్ని గంటలైనా సాఫ్ట్గా ఉండే రాగి రొట్టి, అలాగే దీనికి కాంబినేషన్ అయిన పర్ఫెక్ట్ అయిన సూపర్ డెలిషియస్ అయిన పచ్చిమిర్చి పచ్చడి అనమాట. అది కూడా ఐదే నిమిషాల్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ ఒక్క వీడియో చాలు. నేను చెప్పిన టిప్స్ ఫాలో అయ్యి కనుక మీరు రాగి రొట్టె ప్రిపేర్ చేస్తే మీరు ఇంకా ఏమీ ఆలోచించకుండా చాలా హ్యాపీగా ఎప్పుడు కావాలన్నా ఇంత సాఫ్ట్ సాఫ్ట్ అయినా రాగి రొట్టెని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో. సో ఇంతే సాఫ్ట్గా ఇంతే పర్ఫెక్ట్గా మీరు కూడా చేసేయచ్చు. రాగి రొట్టె చేయడం చాలా చాలా కష్టమని చాలామంది అనుకుంటూ ఉంటారు. అలా ఏం లేదండి, ఈ ఒక్క వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది రాగి రొట్టె చేయడం చాలా చాలా ఈజీ. ఇందుకోసం నేను బాణల్లోకి ముప్పావు కప్పు వరకు వాటర్ని తీసుకుంటున్నాను. చాలా వీడియోస్లో చెప్పిన విధంగా ఒక కప్పు ఒకటి పావు కప్పు తీసుకోకూడదు, ముప్పావు కప్పు మాత్రమే సరిపోతుందన్నమాట. ఎందుకు అని నేను తర్వాత చెప్తాను. ఇప్పుడు ఇందులోకి ఓ అర టీ స్పూన్ అంత నెయ్యి, మీరు కావాలంటే నూనెనైనా వేసుకోవచ్చు. అర టీ స్పూన్ ఉప్పును వేసుకొని నీళ్ళని బాగా మరిగించాలి. మరుగుతున్న నీళ్ళలోకి ఒక కప్పు రాగి పిండిని అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. స్టవ్ని స్విచ్ ఆఫ్ చేయకూడదు, లో ఫ్లేమ్లో ఉంచుకొని ఇలాగా పిండంతా వాటర్తో బాగా కలిసే విధంగా కలిపేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఒక కప్పు కానీ ఒకటి పావు కప్పు కానీ వేయడం వల్ల మనకి పిండి అనేది చాలా జారుడుగా తయారవుతుందన్నమాట. అప్పుడు మనము ఎక్స్ట్రాగా పిండిని యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది కలిపేటప్పుడు. అప్పుడు మనకి రోటీలు అనేవి పచ్చివాసన వస్తాయన్నమాట. ఇలా మూత పెట్టేసుకొని ఐదు నిమిషాల పాటు పక్కన ఉంచేసుకోవాలి. ఇప్పుడు అద్భుతమైన ఇన్స్టెంట్ పచ్చిమిర్చి చట్నీ కోసం ఒక టీ స్పూన్ అంత నూనెను వేసుకొని వేడి చేసి పది నుంచి పదహైదు గ్రీన్ చిల్లీస్ని వేసుకొని అందులో ఒక పది వెల్లుల్లి రెబ్బల్ని వేసేసుకొని ఓ నిమిషం పాటు రోస్ట్ చేసేసుకోవాలన్నమాట. ఇవి కాస్త పచ్చివాసన పోయి కాస్త చిటపటలాడిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ అంత జీలకర్రను అయితే యాడ్ చేసేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచేసుకొని మరో నిమిషం పాటు ఫ్రై చేసేసుకొని చల్లార్చుకొని మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. కారం అనేది మీరు ఖచ్చితంగా అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇందులోకి సరిపడా అర టీ స్పూన్ అంత ఉప్పును వేసేసుకొని ఇందులోకి వేయించి పొట్టు తీసేసిన పల్లీలని అరకప్పు వరకు వేసుకోవచ్చు. ఇలాగా గ్రౌ మరీ మెత్తటి పేస్ట్లాగా కాకుండా ఇలా కచ్చాపచ్చగా నీళ్ళు వేయకుండా దంచుకుంటే మనకి ఎంతో ఎంతో టేస్టీ అయిన పచ్చిమిర్చి చట్నీ అనేది ఇన్స్టెంట్గా రెడీ అయిపోతుంది. ఇది మనము ఏదైనా వేపుడులో వేసుకున్నా కూడా వేపుడు చాలా బాగుంటుంది. పది నిమిషాల తర్వాత మూత తీసేసుకొని కాస్త వాటర్ని అయితే తీసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలాగా చేతుల్ని తడి చేసుకుంటూ ఇప్పుడు మనము ఒక సాఫ్ట్ డౌన్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. పిండి అనేది కాస్త వేడిగా ఉన్నప్పుడే మనము ఈ ప్రాసెస్ అనేది చేసేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఈ ప్రాసెస్ అనేది చాలా చాలా ఈజీ. ఎక్కువ వాటర్ కనుక వేసుకున్నట్లయితే ఇక్కడ మనకి పిండిని యాడ్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు రోటీలు వేగిన తర్వాత మనకి పచ్చి పచ్చిగా అనిపిస్తుంది అనమాట. అలా కాకుండా ఇలా ప్రాసెస్ కనుక చేసుకుంటే మనకి రోటీ అనేది చాలా టేస్టీగా చాలా పర్ఫెక్ట్గా స్మూత్గా వస్తుంది. చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్ డవ్ అయితే మనకి రెడీ అయిందో. ఇలా వాటర్ని ముప్పావు కప్పు వేసుకొని ఇలా కలుపుకోవడం వల్ల మనకి పర్ఫెక్ట్ డవ్ అనేది రెడీ అవుతుంది. సో ఎవరైనా సరే కళ్ళు మూసుకొని రోటీలు చేసేసుకోవచ్చు అనమాట ఈ ప్రాసెస్లో. ఇప్పుడు ఒక చిన్న పోర్షన్ తీసుకొని ఇలాగా ఎటువంటి క్రాక్ లేకుండా మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఒక్క క్రాక్ కూడా లేదు కదా.
మిగిలిన పిండిని ఎప్పుడు మూత పెట్టుకుని ఉంచుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, రాగి పిండిని తీసుకున్నాను. కాస్త రాగి పిండిని చపాతీ పీట పైన చల్లేసుకొని ఇప్పుడు మనం రెడీ చేసి ఉంచుకున్న డౌబాల్ని ఇక్కడ ఉంచేసుకొని రోటీని రుద్దేసుకోవడమే. నేను చెప్పిన ఈ ప్రాసెస్ ఫాలో అయ్యి కనుక రొట్టె చేసి చూడండి. మీరు ఎలా రుద్దినా సరే అస్సలు ఎడ్జెస్ అనేవి పగలవు. అట్ the same time పిండి అనేది రోటీ పీటకు అతుక్కోదన్నమాట. చూస్తున్నారు కదా మీరే, నేను ఎన్నిసార్లు తీసి తీసి తిప్పుతున్నానో అస్సలు విరగట్లేదు. అండ్ ఎడ్జెస్ని కాస్త అడ్జస్ట్ చేసుకుంటూ కావాలనుకుంటే కాస్త పిండిని అద్దేసుకుంటూ మనకి కావాల్సినంత సైజులో రోటీని అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూసారా ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందో. నాకు కట్ చేయాల్సిన అవసరం లేదు. మీరు ఇంకా ఫైన్గా కావాలనుకుంటే ఏదైనా మూతను పెట్టేసుకొని కరెక్ట్ షేప్లోకి అయితే కట్ చేసుకొని తీసుకోవచ్చు. చూస్తున్నారు కదా, నేనైతే కట్ చేయట్లేదు. నాకు పర్ఫెక్ట్గా రోటీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడి వేడి పెనం పైన ఈ రోటీని అయితే వేసేసుకుందాము. ఏదైనా కాటన్ క్లాత్ని నీళ్ళల్లో అద్దేసుకొని ఇలాగ పై లేయర్ని బాగా తడిపేసుకోవాలన్నమాట. ఓ పది నుంచి పదహైదు సెకండ్లు వెయిట్ చేసి ఆ తర్వాత రెండో వైపుకు తిప్పేసుకొని మరో పది పదహైదు సెకండ్లు వెయిట్ చేయాలి. అప్పుడు మనకి పొంగుతూ వచ్చే రాగి రొట్టె అనేది రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా పొంగుతుందో. సో అటు ఇటు తిప్పేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని రోస్ట్ చేసేసుకొని తీసుకుంటే మనకి పర్ఫెక్ట్ రోటీ అనేది రెడీ. ఇలాగే మనం అన్ని రోటీల్ని చాలా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్లో మనకి మిగిలి ఉన్న డవ్ కనుక కాస్త డ్రై అవుతుంది అని మీకు అనిపించినట్లయితే ఇలా కొద్దిగా పోర్షన్ పక్కకు తీసుకొని మళ్ళీ కాస్త వాటర్తో ఇలాగా మనం నీట్ చేసేసుకొని కనుక పిండి ముద్దను రెడీ చేసుకుంటే క్రాక్స్ లేకుండా రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా. సో ఇలాగే నేను అన్ని రోటీలను అయితే ప్రిపేర్ చేసేసాను అనమాట. ఎంతో ఎంతో డెలిషియస్ అయిన పర్ఫెక్ట్ అయిన రోటీ. నేను చెప్పిన ఈ చిన్న చిన్న టిప్స్ని ఫాలో అయ్యి రాగి రొట్టెని ప్రిపేర్ చేసి చూడండి. ఎప్పుడు చేసినా చాలా పర్ఫెక్ట్ అయిన రోటీ అయితే మీకు వస్తుంది. మీరు కావాలి అనుకుంటే నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని కూడా రోస్ట్ చేసుకోవచ్చు. నేనైతే ఏమి వేయలేదన్నమాట. చూస్తున్నారు కదా. సో అన్ని రోటీలు ప్రిపేర్ చేసేసాను. ఎంత పర్ఫెక్ట్గా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో కదా, చూస్తుంటే మీకు అర్థమవుతుంది కదా. ఈ రోటీల్ని మనము రెడీ చేసి ఉంచుకున్న పచ్చిమిర్చి పచ్చడి అలాగే ఇలాగా కొన్ని ఆనియన్స్తో కనుక సర్వ్ చేసుకుంటే వేడి వేడిగా ఒక్కటి తినాలి అనుకుంటే నాలుగు తింటారనమాట. అంత టేస్టీగా ఉంటాయి, అంత సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట. సో ఎలా అనిపించింది రెసిపీ? నచ్చితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ అయితే ఖచ్చితంగా ఇవ్వండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఈ రోటీల్ని మరిన్ని గంటల పాటు మృదువుగా ఉంచాలంటే, అంటే రేపు తినాలి అనుకున్నా కూడా ఇలాగ కాస్త నెయ్యిని ఒక రెండు మూడు డ్రాప్స్ అంత నెయ్యిని వేసుకొని ఇలాగ రబ్ చేసేసుకొని ఈ రోటీల్ని కనుక ఏదైనా కాటన్ క్లాత్ పైన ఉంచేసుకొని మూత పెట్టేసుకొని ఉంచుకుంటే రేపటి వరకు కూడా ఈ రొట్టెలు చాలా మెత్తగా ఉంటాయి.